Ambedkar ఆశయాలు, Ambedkar ఆలోచనలు, Ambedkar రాసినటువంటి రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత తరుణంలో ప్రముఖ చర్చనీయాంశంగా మారినటువంటిది. ఎందుకు అనంటే ఇట్లాంటి నియంతలు వస్తారు, ప్రజలు ప్రజల హక్కులని కాలరాస్తారు అనేటువంటిది బాబాసాహెబ్ Ambedkar కూడా ఆ రోజు ఊహించలేకపోయాడు. కానీ ఆ రాజ్యాంగమే ఇప్పటికీ కూడా ప్రజలకు రక్షణను కల్పిస్తుంది. దళితులని ఊచకోత కోసినటువంటి ప్రభుత్వం ఇది. మాస్కులు ఇవ్వమని అడిగితే ఓ డాక్టర్ని, సుధాకర్ని అంతమొందించేంత వరకు కూడా నిద్రపోనటువంటిది. ఓ దళితుడిని సుబ్రహ్మణ్యం బాడీని డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీని చూసినటువంటి పరిస్థితి. దళితుల మీద దాడులు పెరిగినటువంటి ఈ ప్రభుత్వం, మైనారిటీలలో మీద దాడులు పెరిగినటువంటి ఈ ప్రభుత్వం, బాబాసాహెబ్ Ambedkar మళ్ళీ రాజ్యాంగాన్ని రాయాల్సినటువంటి, తిరిగి రాయాల్సినటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించింది. ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగమే ఇప్పటికీ కనీసం ఈ సామాన్య ప్రజానీకానికి రక్షణగా నిలిచింది. ఈ సందర్భంగా సమాజం మొత్తం కూడా బాబాసాహెబ్ Ambedkar గారి ఆలోచనలను, ఆశయాలను కులాలకు మతాలకు అతీతంగా, ఇదేదో కేవలం ఒక జాతికో ఒకరికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు, సమాజం మొత్తానికి సంబంధించినటువంటి వ్యక్తిగానే భావించాలి, పరిగణించాలి. ఆయన ఆలోచనలే ప్రతి ఒక్కరు కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం.
జోహార్ Ambedkar! జోహార్ డాక్టర్ బిఆర్ Ambedkar!